హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to J S Studies. Friends, ఈ వీడియోలో వచ్చేసి మూల్యాంకనం అనే టాపిక్ నుండి గత డిఎస్సిలో అడిగిన ప్రశ్నలు అనేది ఈ వీడియోలో డిస్కషన్ చేసుకుందాం. అండ్ ఎక్స్ప్లెనేషన్ కూడా ఉంటుంది, గమనించండి. వీడియో స్కిప్ చేయొద్దు, బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళబోయే ముందు మీరు నా వీడియో ఫస్ట్ టైం చూసినట్లయితే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి, లైక్ చేసి చూడండి. ఓకే, టాపిక్లోకి వెళ్దాం. ఫస్ట్ బిట్ చూడండి. ఒక విద్యా సంవత్సరం చివర నిర్వహించే మూల్యాంకనం ఏంటి అని అడిగారు. ఒక విద్యా సంవత్సరం చివర నిర్వహించే మూల్యాంకనం ఏంటంటే సంగ్రహణాత్మక మూల్యాంకనము. ఇది లాస్ట్లో నిర్వహిస్తారనమాట ఈ సంగ్రహణాత్మక మూల్యాంకనము. దీన్ని ఇంగ్లీష్లో సమ్మేటివ్ అసెస్మెంట్ అంటారు. నెక్స్ట్ నిర్మాణాత్మక మూల్యాంకనం అంటే ఇది బోధన జరుగుతూ ఉన్నప్పుడు చేసే మూల్యాంకనం ఏంటంటే నిర్మాణాత్మక మూల్యాంకనము. నిరంతర సమగ్ర మూల్యాంకనం అంటే ఈ నిరంతర సమగ్ర మూల్యాంకనం భాగాలే ఈ రెండు అనమాట. ఏంటి? నిర్మాణాత్మక మూల్యాంకనం, సంగ్రహణాత్మక మూల్యాంకనం. ఓకేనా ఫ్రెండ్స్, దీంట్లో భాగాలు ఈ రెండు. ఈ నిర్మాణాత్మక మూల్యాంకనం అనేది బోధన జరుగుతూ ఉన్నప్పుడు చేసే మూల్యాంకనమే నిర్మాణాత్మక మూల్యాంకనం అంటారు. దీనికే మరొక పేరు వచ్చేసి రూపణ మూల్యాంకనం అంటారు. మారు పేర్లు కూడా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ దీని సంగ్రహణాత్మక మూల్యాంకనాన్ని సంకలన మూల్యాంకనం అని కూడా అంటారు. నెక్స్ట్ బిట్ చూద్దాం. సెకండ్ బిట్ చూడండి. ప్రస్తుత తొమ్మిది పది తరగతులకు సంగ్రహణాత్మక మూల్యాంకనంలో వ్యక్తీకరణ సృజనాత్మకతకు కేటాయించబడిన మార్కుల శాతం ఎంత అని అడిగారు. ఏ విభాగం అంటే వ్యక్తీకరణ సృజనాత్మకతకు సంబంధించి. అదేవిధంగా ఏ క్లాస్ కని చూసుకోండి. ఏ క్లాస్ అడుగుతున్నాడు, ఏ విభాగం అడుగుతున్నాడు, పర్సంటేజ్ అడుగుతున్నాడు, మార్క్స్ అడుగుతున్నాడు అనేది క్వశ్చన్ బాగా అర్థం చేసుకొని అప్పుడు కింద ఆన్సర్ చేయండి. సో ఇక్కడ పర్సంటేజ్ అడిగాడు కాబట్టి ఫార్టీ ఫైవ్ పర్సెంటేజ్. అదే మార్క్స్ అయితే ఎయిటీన్ మార్క్స్ ఉంటాయి. దీనికి సంబంధించిన కొంత మ్యాటర్ ఎక్స్ప్లెయిన్ చేద్దాం. చూడండి, దానికి సంబంధించిన మ్యాటర్ చూద్దాం. ఆరు ఏడు ఎనిమిది తరగతులకు రాత పరీక్ష వచ్చేసి ఎనభై మార్కులు ఉంటాయి. అవగాహన ప్రతిస్పందన కింద వచ్చేసి ట్వంటీ ఫోర్ మార్క్స్ ఉంటాయి, థర్టీ పర్సెంటేజ్ ఉంటుంది. వ్యక్తీకరణ సృజనాత్మక వ్యక్తీకరణ సృజనాత్మకత అయితే థర్టీ సిక్స్ మార్క్స్ ఉంటే ఫార్టీ ఫైవ్ పర్సెంటేజ్. భాషాంశాలు అయితే ఇరవై మార్కులు ఉంటాయి, ట్వంటీ ఫైవ్ పర్సెంట్. నెక్స్ట్ తొమ్మిది పది కూడా చూడండి. తొమ్మిదో తరగతికి వచ్చేసి అవగాహన ప్రతిస్పందన కింద పన్నెండు మార్కులు ఉంటాయి. వ్యక్తీకరణ సృజనాత్మక కింద పద్దెనిమిది మార్కులు ఉంటాయి. భాషా అంశాలకు వచ్చేసి పది మార్కులు ఉంటాయి. పర్సెంటేజ్ కూడా చూసుకోండి. ఓకే, నెక్స్ట్ థర్డ్ బిట్ చూడండి. ఆరు ఏడు ఎనిమిది తరగతుల్లో తెలుగు భాష సంగ్రహణాత్మక మూల్యాంకనంలో భాషా అంశాలకు కేటాయించబడిన మార్కులు ఎంత అని అడిగారు. ఏ క్లాస్ అంటే ఆరు ఏడు ఎనిమిది తరగతులకి భాషా అంశాలకు సంబంధించిన మార్కులు అడిగారు కాబట్టి ఇరవై మార్కులు. అదే పర్సంటేజ్ అయితే ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్. నెక్స్ట్ నాలుగు చూడండి, ఫోర్త్ వన్ చూడండి. తొమ్మిది పది తరగతుల్లో భాషకు చెందిన మొదటి ప్రశ్నాపత్రంలో వ్యక్తీకరణ సృజనాత్మకతకు కేటాయించబడిన మార్కులు పద్దెనిమిది మార్కులు. అదే పర్సంటేజ్ అయితే ఫార్టీ ఫైవ్. ఆల్రెడీ ఇక్కడ డిస్కషన్ చేసుకున్నాం. నెక్స్ట్ చూడండి, ఫిఫ్త్ బిట్ చూడండి. ప్రస్తుతం అమల్లో ఉన్న సంగ్రహణాత్మక మూల్యాంకనంలో ఆరు ఏడు ఎనిమిది తరగతుల్లో భాషాంశాలకు కేటాయించబడిన మార్కులు ఎంత అని అడిగారు. ఇరవై మార్కులు, సేమ్ రిపీట్ అయింది. ఇది చూడండి, పీజీటీకి అడిగారు అండ్ ఎస్జిటికి అడిగారు ఇదే బిట్టు. నెక్స్ట్ సిక్స్త్ బిట్ చూడండి. ప్రస్తుత సంగ్రహణాత్మక మూల్యాంకనంలో తొమ్మిది పది తరగతులకు పేపర్ టూలో అవగాహన ప్రతిస్పందన కేటాయించబడిన మార్కుల శాతం ఎంత అన్నాడు. అవగాహన ప్రతిస్పందనకు సంబంధించి మార్కుల శాతం అయితే ముప్పై మార్కులు, సారీ ముప్పై పర్స్ ముప్పై ముప్పై శాతము. అదే మార్కులు అయితే ఇక్కడ చూడండి తొమ్మిది పన్నెండు మార్కులు.
నెక్స్ట్ సెవెంత్ బిట్ చూడండి. సంగ్రహణాత్మక మూల్యాంకనంలో భాగంగా నిర్వహించే రాత పరీక్షలో చేర్చదగిన సామర్థ్యాలు ఏంటని అడిగారు. స్వీయ రచన, సృజనాత్మకత. నెక్స్ట్ ఎయిట్ బిట్ చూడండి. కేంద్ర మాధ్యమిక విద్యా సంస్థ అంటే సిబిఎస్ఈ అంటే Central Board of Secondary Education సంగ్రహణాత్మక మూల్యాంకనానికి కేటాయించిన మార్కుల శాతం ఎంత అని అడిగారు. ఎంత అంటే అరవై శాతం. అదే స్టేట్ అయితే ఎనభై శాతం అవుతుంది. అది కూడా చూపిస్తాను చూడండి. కేంద్ర ప్రభుత్వ సంగ్రహణాత్మక మూల్యాంకనం అరవై శాతము భారతం కేటాయించారు. మన అంటే రాష్ట్రం అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే సంగ్రహణాత్మక మదింపుకు వచ్చేసి ఎనభై శాతం భారత్వం అనేది కేటాయించారు. కేంద్ర ప్రభుత్వ అనుబంధ పాఠశాలకు సంగ్రహణాత్మక మూల్యాంకన పరీక్షా పత్రాలను సరఫరా చేసేది C B S E, Central Board of Secondary Education. ఇది ఫ్రెండ్స్, సంగ్రహణాత్మక మూల్యాంకనాన్ని మౌఖిక పరీక్ష, రాత పరీక్ష ద్వారా నిర్వహిస్తారు. సో గత ప్రశ్న చూద్దాం మళ్ళీ ఇక్కడ. ప్రస్తుతం అమల్లో ఉన్న నిర్మాణాత్మక మూల్యాంకనంలో లఘు పరీక్షలు కేటాయించబడిన మార్కులు ఎంత అని అడిగారు. దీనికి సంబంధించిన మ్యాటర్ చూద్దాం ఇప్పుడు. ఇది చూడండి, ఈ టేబుల్ చాలా ఇంపార్టెంట్. నిర్మాణాత్మక మూల్యాంక సాధనాలు ఇవన్నీ. పిల్లల భాగస్వామ్య ప్రతిస్పందనకు పది మార్కులు కేటాయించారు. పర్సంటేజ్ వచ్చేసి ట్వంటీ పర్సెంటేజ్. రాత అంశాలకు సంబంధించి పది మార్కులు, పర్సంటేజ్ ట్వంటీ. ప్రాజెక్టు పనులకు సంబంధించి పది మార్కులు, పర్సంటేజ్ ట్వంటీ. లఘు పరీక్షలకు సంబంధించి ఇరవై మార్కులు, పర్సంటేజ్ వచ్చేసి ఫార్టీ. సో ఇవి కూడా చూసుకోండి ఒకసారి. దానికి సంబంధించిన బిట్స్ చూద్దాము. ప్రస్తుతం అమల్లో ఉన్న నిర్మాణాత్మక మూల్యాంకనం లఘు పరీక్షలు కేటాయించబడే మార్కుల శాతం మార్కులు ఎంత అంటే లఘు పరీక్షకు సంబంధించి సో ఇరవై మార్కులు, అదే పర్సంటేజ్ అయితే ఫార్టీ పర్సెంటేజ్ ఉంటుంది. నెక్స్ట్ నిర్మాణాత్మక మూల్యాంకనంలో పిల్లల భాగస్వామ్యము ప్రతిస్పందనలు కేటాయించబడిన మార్కుల శాతం ఎంత అని అడిగారు. మార్కుల శాతం అడిగాడు కాబట్టి ట్వంటీ పర్సెంటేజ్, అదే మార్కులు అయితే పది మార్కులు అండి. నెక్స్ట్ ఇక్కడ చూడండి, లాంగ్వేజ్ పండిట్ వాళ్ళు టూ థౌజండ్ నైన్టీన్లో అడిగారు ఈ బిట్టు. పిల్లల భాగస్వామ్యం, రాత అంశాలు, ప్రాజెక్టు పనులు, లఘు పరీక్షలు అను అను అంశాల సమాహారమే నిర్మాణాత్మక మూల్యాంకనము. నిర్మాణాత్మక మూల్యాంకనంలోని సాధనాలు కదా ఇవన్నీ. సో ఇది ఆన్సర్. నెక్స్ట్ ఇంకో బిట్ చూడండి. మన దేశంలో సీసీని ప్రవేశపెట్టిన సంస్థ ఏదని అడిగారు. ఏదంటే సిబిఎస్ఈ అనమాట, Central Board of Secondary Education. ఇది మన దేశంలో సీసీని ప్రవేశపెట్టడం జరిగింది ఈ సంస్థ. అదేవిధంగా ఫ్రెండ్స్, నిరంతర సమగ్ర మూల్యాంకనానికి సంబంధించిన నిర్వచనాలు కూడా ఎవరెవరు ఏ నిర్వచనం ఇచ్చారని కూడా ఒకసారి చూసుకోండి. ఇది కూడా ఇంపార్టెంటే. గత డిఎస్సిలో కూడా దీని మీద టాప్ ఈ టాపిక్ నుండి బిట్స్ కూడా రావడం జరిగింది ఈ నిర్వచనాల మీద. ఒకసారి అవి కూడా చూద్దాము, ఫాస్ట్గా చూద్దాం చూడండి. మూల్యాంకనం ఉద్దేశం విద్యా లక్ష్యాల సాధన తప్ప మార్కులు ర్యాంకులు కాదన్న నివేదిక చట్టం చెప్పింది ఏదంటే జాతీయ విద్యా ప్రణాళిక చట్టం. So answer is second. అవి చూడండి, ఇదిగోండి ఇక్కడ చూడండి. మూల్యాంకనం అనేది విద్యా లక్ష్యాల సాధనంగా ఉండాలి తప్ప మార్కులు ర్యాంకులు కాదని స్పష్టం చేసింది ఎన్సీఎఫ్. నెక్స్ట్ ఆర్టీఈ రెండు వేల తొమ్మిది ఈ మూల్యాంకనం గురించి ఇచ్చిన నిర్వచనం ఏంటంటే చూడండి. తరగతి తరగతి నిర్ధారించిన సామర్థ్యాలను సాధించడానికి ప్రభుత్వాలు ఉపాధ్యాయులు బాధ్యత వహించాలి అని చెప్పింది ఆర్టీఈ. నెక్స్ట్ ఇక్కడ ఒక పాయింట్ చూడండి. విద్యా హక్కు చట్ట అధ్యయనం ఐదు సెక్షన్ ఇరవై తొమ్మిది సబ్ సెక్షన్ టూ ప్రకారం పిల్లల ప్రగతి నిరంతర సమగ్ర మూల్యాంకనం చేయాలని నిర్దేశించింది. ఇది కూడా ఆర్టీఈ ఇచ్చిందనమాట. ఈ నిరంతర సమగ్ర మూల్యాంకనం సంబంధించిన నిర్వచనాలు. కొఠారి కమిషన్ ఇచ్చిన నిర్వచనం ఏంటి? దేశ భవిష్యత్ తరగతి గది నాలుగు గోడల మధ్య రూపొందిద్దుకుంటుందనేది కొఠారి కమిషన్ ఇచ్చిన నిర్వచనం అనేది. సరే ఇవి కూడా చూసుకోండి. నెక్స్ట్ సెకండ్ బిట్ చూడండి. విద్యార్థులు తమ తరగతికి నిర్ధారించిన సామర్థ్యాలను సాధించుటకు బాధ్యత వహించాల్సిన ప్రభుత్వాలు మరియు ఉపాధ్యాయులు అంటున్నది ఏదంటే విద్యా హక్కు చట్టం. So answer is fourth one. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.